సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి దేశంలోని గ్రామ పంచాయతీలు సాధించిన పురోగతి ఆధారంగా కేంద్ర పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసిన పంచాయతీ పురోగతి సూచికలో Telangana దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. పేదరిక నిర్మూలన, పంచాయతీలలో జీవనోపాధుల పెంపు, ఆరోగ్యం, చిన్నారులకు అనుకూలమైన సౌకర్యాల కల్పన, తాగునీరు, పారిశుద్ధ్యం, పచ్చదనం, మౌలిక వసతుల్లో స్వలంబన, సామాజిక భద్రత, సుపరిపాలన, మహిళలకు అనుకూలమైన విధానాలు అనే తొమ్మిది కొలమానాల ఆధారంగా పంచాయతీల పనితీరును మదింపు చేశారు. తొమ్మిది ప్రమాణాల ప్రకారం ఉత్తమ పనితీరు కనపరిచిన పంచాయతీలను అచీవర్స్ అంటే తొంభై నుంచి వంద మార్కులు, ఫ్రంట్ రన్నర్ అంటే డెబ్బై ఐదు నుంచి తొంభై, పెర్ఫార్మర్ అంటే అరవై నుంచి డెబ్బై ఐదు మార్కులు, ఆస్పిరెంట్ నలభై నుంచి యాభై మార్కులు, నలభై మార్కుల్లోపు ఉంటే బిగినర్గా విభజించారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం పంచాయత్ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ పేరుతో ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేసిన దరఖాస్తులను ఆహ్వానించగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల పంచాయతీలు దరఖాస్తులు చేసుకున్నాయి. అందులో రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల పంచాయతీలు నమోదు చేసిన డేటాను రాష్ట్ర ప్రభుత్వాలు ధృవీకరించాయి. వాటిని పరిగణలోకి తీసుకున్న కేంద్రం పంచాయతీరాజ్ శాఖ అవి సాధించిన పురోగతికి సంబంధించిన సూచికలను నిర్ధారించింది. రాష్ట్రాల వారీగా టాప్ ఇరవై ఐదు పంచాయతీల పేర్లు ప్రకటించింది. అందులో దేశంలోని ఏ పంచాయతీకి అచీవర్స్ హోదా దక్కలేదు. గుజరాత్లోని మూడు వందల నలభై ఆరు, Telangana లో రెండు వందల డెబ్బై పంచాయతీలు ఏ గ్రేడ్ దక్కించుకొని తొలి రెండు స్థానాల్లో నిలిచాయి. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోని పంచాయతీలకు ఇంత పెద్ద సంఖ్యలో ఏ గ్రేడ్ దక్కలేదు. అలాగే గుజరాత్లోని పదమూడు వేల ఏడు వందల ఎనభై ఒకటి పంచాయతీలు, Telangana లోని పదివేల తొంభై తొమ్మిది పంచాయతీలు బి గ్రేడ్ దక్కించుకున్నాయి. సి గ్రేడ్లో గుజరాత్ నుంచి నాలుగు వందల తొంభై ఒకటి, Telangana నుంచి రెండు వేల మూడు వందల తొంభై పంచాయతీలు నిలిచాయి. డి గ్రేడ్లో గుజరాత్ రాష్ట్రంలోని పంచాయతీలు ఒకటి లేవు. Telangana నుంచి తొమ్మిది పంచాయతీలు ఈ గ్రేడ్లో నిలిచాయి.